త్వరలో కలుచుకుంటాను ఊహించలేదు కదా ఇన్స్పెక్టర్ వీడిని కుక్క నిర్చుకొచ్చినట్లు వీళ్ళని తీర్చుకోండి హరి యమ్ ఊరుకోనమ్మా ఎడవకు ఇలాంటి పరిస్థితుల్లో నాకు ఎప్పుడో తెలుసు ఎంత ప్రకాశించే సూర్యుడైనా ఏదో ఒకరోజు మబ్బులు వెనుక చిక్కోక తప్పదు కాకపోతే ముందు ముందు ఎప్పుడో అనుకునే మబ్బులు తొందరగా కమ్మేశాయి అంతే తేడా కన్నమ్మా నిన్ను తోటని మల్లిని చీకటి చిక్కులు లేని చోటు చేర్చాలనుకున్నాను కానీ మళ్ళీ ఈ లోకం నుంచే వెళ్ళిపోతుందని నువ్వు ఇలా ఒంటరిగా ఉండిపోతావని అనుకోలేదు దేవుడు బ్రతకు బ్రతకాలని రాసుంటే ఎవరేం చేయగలరు నన్ను నమ్ముకును నా వాళ్ళకి నా కారణంగా చావో కన్నీరు మిగులుతుంది ఇప్పుడు నిన్ను దగ్గరకు తీసుకుని ధైర్యం చెప్పే అవకాశమే లేదు వెళ్ళిపోనమ్మా నేను కటకటాల వెనుక నీకు దూరంగా ఉన్నా కన్ను మూసి శాశ్వతంగా దూరమైన చావు లేని నా మనసు నీ చుట్టూ పేద ప్రజల చుట్టూ తిరుగుతూ

నాగులు నాగులు ఎవరీ దొరగారికి పిలుస్తుంటే వినిమించడం లేదా నీ పిలుపులు నిద్ర మానేసి సమాధానం చెప్పాలని చైల్డ్ రూల్స్ లో ఏమైనా ఉందా తర్వాత మనిషివి నీతో మాకేమిటి అదా ಹೇಳಿ ಅದು ನಿನ್ನೆ ಆಗಲು ಬಂತೆ ಕಾಂಚಸ್ತಾನು ಅದು లాగా పిరికివాళ్ళలాగా నక్కి దాక్కోవడం కదరా దమ్ముంటే ధైర్యం ఉంటే ముందుగా నా అడవును నేను కోరుకున్నప్పుడే నువ్వు నన్ను చూడగలవు గాని నువ్వు అనుకున్నప్పుడు మాత్రం కాదు అయినా నీ ఆఖరి కోరికను తీర్చడానికి నాకేమీ అభ్యంతరం లేదు కళ్ళారా చూసుకో Come <laughs> అవి నన్ను జార కనపట్టలేదు కంపెనీస్ పోలీసులు కానీ ముసిద్దు అలా నద్దు నేనే తక్కువ మా నాన్న బయలుపాలి చెప్పాడు భగవంతుడు కూడా మన చేశారు చోట నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నువ్వు నా గుండెలో జ్ఞాపుకుంటావు రా నిజానికి నా తమ్ముడు పెట్టుకున్నా ఇంత నమ్మకంగా అభిమానంగా సహాయం చేయలేడమనిపిస్తుందిరా నీకేమి చిరుణం తీసుకోగలనురా అన్నా ఎలాగూ వెళ్ళిపోతున్నావు నాకు చిన్న సహాయం చేసి పెట్టానా తప్పకుండా నీకేం కావాలి చెప్పరా మనం ఊళ్ళో పోదాం పోలీసు వాళ్ళు రూపాయలు ఐదు ఎకరాలు భూమి ఇస్తామన్నారు ఈ తుపాకి కూడా వాళ్ళు ఇచ్చారు ఆస్తుల సగం నీ కూడా ఇస్తారు రాపోదాం సిరి చూసేవుదంట ఉండ సిరి ఇచ్చేవుదంట ఎన్నెలంటి కన్నాము మాకి ఉన్న మల్లె నచ్చాడంట బతుకైన చావైనా ఆడితోనే అన్నాదంట నాగుల నన్నీడల్లోనే మొగలి పూలేరిందంట కొండ బిట్టి నాగు కొండ బిట్టి నాగులంటే పులులు పరాలు కొండ మీది సూర్యుడ సారిపోతాడు నేతి గలవుడు కాడు మాటిస్తే కరారు నేతి గలవుడు కాడు మాటిస్తే కరారు